అనంతపురంలో జీవన శిల్పి కవితా సంపుటి ఆవిష్కరణ. జిల్లా రచయితల సంఘం అనంతపురం శాఖ అధ్యక్షులు కొత్తపల్లి సురేష్ ఆధ్వర్యంలో అనంతపురం ఉపాధ్యాయ భవన్లో ఆదివారం జీవన శిల్పి కవితా సంపుటి పుస్తకావిష్కరణ ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా వైయస్సార్ లైఫ్టైమ్ అచీవ్మెంట్ అవార్డు గ్రహీత డాక్టర్ శాంతి నారాయణ, విశిష్ట అతిథిగా ఉప్పరపాటి వెంకటేశులు, గౌరవ అతిథిగా ఎలవర్తి వెంకటేష్, ఆత్మీయ అతిథిగా సిరిమల్ల శ్రీనివాసులు, సమీక్షకులుగా డాక్టర్ అంకె శ్రీనివాసులు హాజరయ్యారు. పుస్తక ఆవిష్కర్త గుడిపాటి లీల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి వన్నప్ప, జిరసం సభ్యులు, జిల్లా వ్యాప్తంగా కవులు, రచయితలు, కుటుంబ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చాలా సంతోషం. ఒక మంచి, నేను ఊహించలేదు మా సూర్యనారాయణ ఒక జీవన శిల్పిని. ఎవరు ఆ జీవన శిల్పి? ఏది? తన జీవితమే ఒక శిల్పం. తాను వచ్చి నడిచొచ్చిన దారి ఈ స్థితికి రావడం ఒక శిల్పం. కాబట్టి ఒక మంచి పుస్తకాన్ని జిల్లా రచయితల సంఘం ఈరోజు ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ సూర్యనారాయణ, చాలామందికి తెలియని రచయితగా తెలియనటువంటి సూర్యనారాయణ, గుడిపాటి సూర్యనారాయణ. గుడిపాటి అంటే మనకు గుడిపాటి వెంకటాచలం గుర్తుకొస్తాడు. అలాగే గుడిపాటి వెంకటేశ్వరుని పాలపిట్ట ఎడిటరు, గొప్ప సాహిత్య విమర్శకుడు. నేనేమన్నా వాళ్ళ మనిషి అనుకున్నా గుడిపాటి అంటారే, కాదు, తర్వాత తెలిసింది కాదు. రకరకాల పేర్లు ఉంటాయి మన మన వ్యవస్థలో. బండి దళితుడికి ఉంటుంది, కురవోళ్ళకు ఉంటుంది, కమ్ములకు ఉంటుంది, బలిజోళ్ళకు ఉంటుంది. బండి బండి ఉలుకుంటప్ప, బండి ఆంజనేయులు, బండి సుదర్శనం, నక్సలైట్, మాజీ నక్సలైట్, ఇట్లా ఉంటాయి పేర్లు. గుడిపాటి అనేది మరి వెంకటాచలం, గుడిపాటి వెంకటాచలం మనకు చాలామందికి తెలుసు, సుప్రసిద్ధ సాహిత్యవేత్త, ఒక సంచలన సాహిత్య సృష్టికర్త. అట్లా ఆ గుడిపాటి ఆ ఇద్దరి ఆ గుడిపాటిలో ఉండే ఆ ఆలోచన విధానం, సాహిత్య సృజన శక్తిని మన గుడిపాటిలోకి కొంత వచ్చిందని నేను అనుకుంటాను. చాలా సంతోషం సూర్యనారాయణ గారు, మిమ్మల్ని మనసారా అభినందిస్తున్నాను. ఇలాగనే సమాజాన్ని, మీ దృష్టికోణం నాకు అర్థమైపోయింది, సమాజాన్ని ఏ దృష్టితో చూడాలో సూర్యనారాయణ నీట్గా చెప్పారు. ప్రతి రచయిత, ప్రతి కవి సమాజాన్ని ఏ దృష్టితో చూడాలో ఆ దృష్టికోణాన్ని అందించినాడు ఈ పుస్తకం ద్వారా. ఒక మంచి పుస్తకం తీసుకొచ్చి సాహిత్య లోకానికి అందించి ప్రప్రథమంగా కవిలోకానికి కవిగా పరిచయమైన మా గుడిపాటి సూర్యం గారిని మనసారా అభినందిస్తూ, ఆయన్ను ప్రోత్సహించిన ఆయన శ్రీమతి గారికి నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఒక మాట అంటాడు, ఎంత అద్భుతంగా ఉందంటే నాకైతే కన్నీళ్ళు వచ్చినాయి ఆ మాట విని.
కొడుకు, నాన్న నీ ప్రతి అక్షరము నేను భద్రపరుస్తాను, భద్రంగా భద్రపరుస్తాను. ఫలితం ఆశించకుండా మనస్ఫూర్తిగా నీ ప్రయత్న మార్గంలో వెళ్ళిపోయిన నాన్న, నీ అక్షరాల్ని నేను భద్రంగా భద్రపరుస్తాను. కొడుకు ఎంతమందికి లభిస్తాడు ఇటువంటి కొడుకు? అలాగే అల్లుడు, మామ మీ కవిత్వం మీ కవులకు మాత్రమే అర్థమవుతుంది కానీ మాకు అర్థం కాదు, కథలు రాయండి మామ అని తన అల్లుడు కథల వైపు ప్రోత్సహించినాడు ఈ రచయిత. ఎందుకంటే కవే కాదు కథా రచయిత ఉన్నాయి. ఒక అంబుల పొదిలో నుంచి ఒకటి తీస్తే తీసుకొని రాగలిగేందుకు ఆర్థిక స్తోమత ఆయనకు సహకరిస్తే, ఎవరైనా ముందుకు వస్తే కథ వస్తుంది, కథలు వస్తాయి, కథా పుస్తకాలు వస్తాయి, నవలలు వస్తాయి, వ్యాస సంపుటాలు వస్తాయి, నాటికలు వస్తాయి. అన్ని ప్రక్రియల్లో చేపట్టాడు ఈ 5 ఏళ్ల కాలంలోనే 2020 నుంచి ఇంతటి వరకు. కాబట్టి గొప్ప కవి అవుతాడు, గొప్ప రచయితగా సూర్యనారాయణ ఈ జిల్లా సాహిత్య చరిత్రలో తాను ఒక కవిగా మిగిలిపోతాడు, మిగిలిపోవాలని నేను కోరుకుంటూ, మనసారా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన జిల్లా రచయితల సంఘానికి, రచయితకు ధన్యవాదాలు చెప్తూ సెలవు. నమస్తే.
చేలలో కాపలా కాసే దిష్టి బొమ్మ అదే మట్టి. మట్టిలో పుట్టిన మనిషి మట్టిలో మట్టిగా మారేకి అదే మట్టి. మట్టిలో పుట్టిన మనిషి అదే మట్టిలో మట్టిగా మారడానికి అదే మట్టి. చాలా తాత్వికమైనటువంటి మాట. మట్టిని తింటూనే మనిషి పుడతాడు, చివరికి మట్టిలోనే పెరుగుతాడు, చివరికి మట్టిలోనే లయమైపోతాడు. మానవ అంతఃసారం యొక్క మౌలిక సారం అదే. చాలా హృదయమైనటువంటి కవిత్వం రాశారు ఆయన. అలాగే ఇంకొక కవిత, మా అమ్మ మీద ఒట్టు. ఇది కూడా వ్యవసాయ జీవితంగా ఉన్నటువంటి నేపథ్యమే. ప్రతి ఏడాది ఆకాశాన ఆశల మేఘం ఉట్టిపైన వెన్నకుండలా ఊరిస్తుంది. నా బతుకు విత్తులని పొలం పైన చల్లుతాను, చూస్తుండగానే నా ఆశల కుండ బద్దలవుతుంది. ఇది రైతు జీవితం తెలియకుండా ఈ మాట ఏ కోస్తా జీవితంలోనూ కంటి చూపు ఎంత, నీ కంటి చూపు ఎంతవరకు విస్తరిస్తుందో అంతవరకు పచ్చని పొలాలు ఉంటాయి కోస్తా ప్రాంతంలో. వాళ్ళు ఈ వాక్యాలు రాయలేరు, ఎందుకంటే వాళ్ళకి ఆ జీవితం తెలియదు. ఇక్కడ రైతు ఎప్పుడూ లంబకోణంలోనే ఆకాశం కళ్ళి చూస్తుంటే ఎప్పుడు చినుకులు పడతాయా, ఎప్పుడు ముంగారులు దున్నుదామా, ముంగారులు ఎత్తుదామా అని.
కోస్తా వాళ్ళకి నిరంతరము కృష్ణా గోదావరి నీళ్లు నిరంతరము ప్రవహిస్తుంటాయి. వాళ్ళకి ఈ కవిత్వం చాలా చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఇందాకే శాంతనారాయణ గారు రాసినటువంటి సాధన నవలు చదివితే వాళ్ళు ఈ జీవితాన్ని ఎంతగా సహించుకుంటారో మన ఇదే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి పొరుగు జిల్లాల వాళ్ళు ఎందుకు 24 గంటలు సుభిక్షంగా ప్రవహిస్తున్నటువంటి రెండు పెద్ద నదుల యొక్క ఆనకట్టలు ఆ ప్రాంతంలో ఉన్నాయి. ఇక్కడ ఆనకట్టలు లేవు, కన్నీటి కట్టలే, కన్నీళ్ళు తప్ప మనకేమీ లేవు, నీళ్లు లేవు. అందుకని ఆయన చెప్తున్నటువంటి మాట చాలా ఆలోచనాత్మకమైనది, చాలా విలువైనది. చూస్తుండగానే ఆశల కుండ పగిలిపోతుంది. అలాగే నా డొక్కలో కాలిన పేగు కమురు వాసన, నా శరీరమంతా పాకిందన అనడానికి నీకేమెరుక ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నిజానికి కమురు వాసన అనే మాటని కవులు ఇంకో రకంగా ప్రయోగిస్తారు. శవాన్ని కాల్చేటప్పుడు సాధారణంగా ప్రయోగిస్తారు, కానీ పేగులు కాలుతున్న కమురు వాసన దీన్ని చాలా ధ్వన్యాత్మకంగా మనకు సాధారణంగా ఆకలితో ఉన్నప్పుడు పేగులు అరుస్తూ ఉంటాయి, పేగులు అరుస్తాయని అంటాం రాయలసీమ నుడికారం అది. అది ఇతర ప్రాంతాల వాళ్ళకి ఈ నుడికారపు సొగసు, ఈ నుడికారంలో ఉన్న ధ్వని అర్థం కాదు. అందుకని ఈ జీవితం, రాయలసీమ జీవితం, అందున అనంతపురం వ్యవసాయ జీవితం తెలిస్తే తప్ప ఈ భావచిత్రాన్ని మనం పట్టుకోలేము. అలాగే ఈయనకు సాంప్రదాయాలు, ఈ దేశ సంస్కృతి అంటే బాగా ఇష్టం. ఉగాది పచ్చడి మీద కవిత్వం రాశారు, సంక్రాంతి మీద కవిత్వం రాశారు. ఉగాది పచ్చడి మీద రెండు కవితలు ఉన్నాయి. భవితకు భరోసా, జీవనకాంతి. మట్టి నమ్మిన ప్రతి ఇంట ధాన్యశిరులు గుమ్మరించి గుమ్మడి పూలు పూయిస్తావు సంక్రాంతి అని సంక్రాంతి లక్ష్మికి స్వాగతం పలుకుతారు ఆయన. అలాగే పండగ నాడు జరిగే, ఇప్పుడు పల్లెల్లో ఆ వాతావరణం లేదు. ఒకప్పుడు పల్లెల్లో సాయంత్రం కాగానే ఆ పండగ పూట ఆటలు, అనేక రకాల పందేళ్ళు ఇవన్నీ జరిగాయి. అవన్నీ ఆయన చూశారు కాబట్టి వాటిని కవిత్వం చేసి రేపటి తరానికి వ్యాఖ్యానం చేయాలి, అందించాలి అని చాలా ఉబలాట పడిపోయారు. ఒక రకంగా 60 ఏళ్ల వయసులో ఒక 20-25 ఏళ్ల యువకుడై ఆ ఆటల్లో తనే పాల్గొన్నంత సంతోషపడిపోయారనమాట. అలాగే ఉగాది పచ్చడి మీద 6 రుచుల్ని, ఆ షడ్రుచోపేతమైనటువంటి ఆ ఉగాది పచ్చడిని ఆ 6 రుచుల్ని ప్రతి స్టాంజాలో వ్యాఖ్యానం చేస్తూ వచ్చారనమాట. అవి చాలా సెటైరిక్ గా ఉన్నాయి ఆ మాట. గుడ్లూరుమే ఎర్రరాని మిరప, గుడ్లూరుమే ఎర్రరాని మిరప, ఈ ప్రయోగాలు కొత్తవి నిజానికి. లవణ లౌక్యం, లవణం అంటే ఉప్పు, లవణ లౌక్యం, చింత చిరునవ్వు, మధుర మామిడి వగరు, ఈ రకమైన ఈ సెటైరిక్ ఎక్స్ప్రెషన్ అన్నవి కొత్త ఈ తరం వాళ్ళకి. అలాగే ఆయన ఒక మాట ఎక్కువ భాగం సామాజిక విధ్వంసాలు, మానవ సంబంధాలు విధ్వంసమవుతున్న దశని ఎక్కువగా వ్యాఖ్యానం చేస్తారు. దానికి కారణం అత్యాశ లాంటివి. ఆ అత్యాశ ఈ సమాజ దేహానికి మధుమేహం లాంటిది అని అంటారు ఆయన.
నిజమే కదా? ఈ దురాశని, ఈ పేరాశని మనిషి వదులుకుంటే ఈ దేశము బాగుపడుతుంది, ఈ సమాజము బాగుపడుతుంది. అలాగే తరగని ధనం అనే కవితలో రచ్చబండ మీద రాశారు. నాకు చాలా ఇష్టంగా అనిపించింది కవిత అది, రామస్వామి రచ్చబండ. సాధారణంగా ఈ తరం వాళ్ళకి రచ్చబండ అనే కల్చర్ తెలియదు. ఒక 30 ఏళ్ల కిందట ప్రతి గ్రామంలోనూ రచ్చబండ గురించి, అక్కడ జరిగే ఆ వ్యవసాయ సంబంధమైనటువంటి చర్చలు, ఆ రచ్చబండ మీద ఉన్నటువంటి ఆ చెట్టు కింద ఆ దేశపు ఆ కాలపు రాజకీయాలు, ఒక కొత్త వాతావరణం ఉండేది. నిజానికి ఫ్యాక్షన్ కూడా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేది. ఆ ఫ్యాక్షన్ సంబంధించినటువంటి సందులు, సయోధ్యలు అన్ని అక్కడే సమసిపోయేవి. ఎంత అపురూపమైనటువంటి వాతావరణం. ఈ తరం పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లని ఇలా రకరకాల ఉద్యోగాలని దేశాల మీద పట్టిపోతున్నా కానీ ఈ జీవితం వాళ్ళకి తెలియదు. అందుకని ఒక 30 సంవత్సరాల కింద ఉన్నటువంటి ఒక పల్లె వ్యవసాయక జీవితాన్ని, ఒక పల్లె సంస్కృతిని ఇందులో వ్యాఖ్యానం చేశారు. నిజానికి పల్లె సంస్కృతి అంటే ఇందాక చెప్పినటువంటి షడ్రసోపేతమైన ఆ ఉగాది పచ్చడి గురించి, అలాగే సంక్రాంతి పండగ యొక్క సందర్భాల గురించి, ఇవన్నీ పల్లె జీవితంలో నుంచి వచ్చినవే. అలాగే కన్నతల్లి గురించి, ఉన్న ఊరు గురించి చాలా ఇష్టంగా రాశారు. ముఖ్యంగా అమ్మ చూపిన ప్రేమ నుదుటిపై పొడిచిన పచ్చబొట్టు లాంటిది అంటారు ఆయన. మా ఊరి రామస్వామి కట్ట రచ్చబండ అని. నిజమే కదా? ఈ మాట మనకు బాగా ప్రసిద్ధమైనటువంటి వాల్మీకి వాక్యాన్ని గుర్తు చేస్తూ ఉంది. అపి స్వర్ణమయీ లంకా లక్ష్మణ రోచతే, అపి స్వర్ణమయీ లంకా లక్ష్మణ రోచతే జనని.
ఈరోజు ఉపాధ్యాయ భవన్లో జీవన శిల్పి ఆవిష్కరణ సభ చాలా అట్టహాసంగా జరిగింది. గుడిపాటి గారు రాసినటువంటి ఈ పుస్తకాన్ని అనుకున్న సమయానికి ప్రారంభించాం కార్యక్రమాన్ని. ఈ పుస్తకంలో ఉన్నటువంటి కవిత్వం యొక్క సాంద్రతని, గాఢతని డాక్టర్ అంకే శ్రీనివాసులు గారు చాలా అద్భుతంగా సమీక్షించారు. మరి ఈ సభకి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు మా గురువులైనటువంటి డాక్టర్ శాంతినారాయణ గారు విచ్చేసి చాలా అద్భుతంగా ప్రసంగించి రచయితని అభినందించారు. అలాగే జిల్లా రచయితల సంఘం ఇట్లాంటి ఒక మంచి పుస్తకాన్ని సమాజానికి పరిచయం చేసే బాధ్యతను తీసుకున్న సందర్భంగా కూడా వారు జిరసాన్ని అభినందించారు. మరి ముందు ముందు కూడా గుడిపాటి గారు ఇట్లాంటి అద్భుతమైన సాహిత్యాన్ని మరింత సృజించాలని, మంచి మంచి పుస్తకాలు వారు రాయాలని జిల్లా రచయితల సంఘం తరపున మేము మనసారా వారిని కోరుకుంటూ ఉన్నాము. ముందు ముందు కూడా జిరసం మరిన్ని సామాజిక బాధ్యతతో కూడినటువంటి ఈ సాహితీ కార్యక్రమాల రూపకల్పనకు కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు D3 NEWS మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొత్తపల్లి సురేష్, జిరసం అధ్యక్షులు, అనంతపురం. Thank you.
ఈరోజు నా కవితా సంపుటి జీవన శిల్పి ఆవిష్కరణకి నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి తోటి రచయితలు, తర్వాత నా బంధుమిత్రులు అందరూ వచ్చి ఎంతో విజయవంతం చేశారు. మరి వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రచనలో నాకు తెలిసింది చాలా తక్కువ, తెలుసుకోవాల్సింది చాలా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే శాంతినారాయణ సారు గారు, తర్వాత అంకే శ్రీనివాస సార్ గారు చాలా నేను తెలుసుకోవాల్సిన అంశాలు చాలా నాకు వివరించడం చాలా ఆనందంగాను ఉంది. మరి వాళ్ళ సూచనలు తప్పనిసరిగా భవిష్యత్తులో రాబోయే రచనలకు నా వంతు ప్రయత్నంగా ఖచ్చితంగా వాళ్ళ యొక్క సూచనలు దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో రచన చేస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇంత కార్యక్రమానికి కారకులైనటువంటి జిల్లా రచయితల సంఘం వన్నప్ సార్ గారు, తర్వాత మధురశ్రీ సార్ గారు, తర్వాత జన్నే జయరాం జన్నే ఆనంద్ సార్ గారు, మరి వీరందరికీ నాయకుడైనటువంటి కొత్తపల్లి సురేష్ సారు వారి యొక్క సహకారము మరవలేనిది. మరి వాళ్ళందరూ కూడా ఐకమత్యంగా చేయడము నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు యువతరానికి ముందు ముందుకు ఇంకా మంచి యువతరానికి ప్రాధాన్యత చేసి ఈ యొక్క జిల్లా రచయితల సంఘం యొక్క విలువలని భవిష్యత్తులో ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.